భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య 2 రోజుల క్రితం మనం మూడవ వన్డే మ్యాచ్ ఓడిపోయి వన్డే సిరీస్ కోల్పోయిన తర్వాత భారత జట్టు ఇప్పుడు మొత్తం అంతా కూడా టీ20 పైనే ఫోకస్ చేసింది. ఎందుకనంటే రాబోయే టీ20 వరల్డ్ కప్ కానీ, అలాగే ఆ తర్వాత ఐపీఎల్ కానీ, ఇవన్నీ కూడా ఇంకా టీ20 కాలం అని చెప్పొచ్చు. అందుకనే ఈ నేపథ్యంలో కనుక చూసుకున్నట్టయితే భారత జట్టు టీ20 సిరీస్‌ని ఎలాగైనా గెలవాలనుకుంది. అయితే ఈ టీ20 సిరీస్ అనేది భారత జట్టుకు చాలా కీలకం. ఎందుకనంటే ఒక పక్కన ఆటగాళ్ళు అంటే హార్దిక్ పాండ్యా కానీ, రింకు సింగ్ కానీ, ఇషాన్ కిషన్ కానీ వీళ్ళందరూ కూడా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ భారత జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చారు. సో, వాళ్ళ ఆట తీరు ఎలా ఉండాలి, టీ20 వరల్డ్ కప్‌లో ఎలా ఉంటుంది అనే విషయం పైన ఒక క్లారిటీ రావటం కోసమే ఈ సిరీస్ చాలా ఉపయోగపడుతుందని గతంలో మనం చెప్పుకున్నాం. అలాగే క్రికెట్ విశ్లేషకులు కూడా అభిప్రాయపడ్డారు. అయితే ఇక మనం అనుకున్నట్టుగానే మొదటి టీ20 మ్యాచ్ భారత జట్టు అద్భుతంగా రాణించింది. మొదట అభిషేక్ శర్మ ఇది బ్యాటింగ్‌లో ఇరగదీస్తే, ఆ తర్వాత బౌలింగ్‌లో వరుణ్ చక్రవర్తి దుమ్మురేపాడు. అయితే ఇక ఇంకా మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే న్యూజిలాండ్‌తో 5 టీ20ల సిరీస్‌లో టీమిండియా శుభారంభం చేసింది. నాగ్పూర్ వేదికగా బుధవారం జరిగిన తొలి మ్యాచ్‌లో సమిష్టిగా రాణించిన టీమిండియా 48 పరుగుల తేడాతో న్యూజిలాండ్‌ను ఓడించింది. అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్, వరుణ్ చక్రవర్తి స్టన్నింగ్ బౌలింగ్ ఈ మ్యాచ్‌కు ఆయువు పట్టుగా మారి టీమిండియాను గెలిచేలాగా చేశాయి. అయితే ముందుగా బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 238 పరుగుల భారీ స్కోర్ చేసింది. అభిషేక్ శర్మ అయితే ఊచకోత కోశాడు. 35 బంతుల్లో 8 సిక్స్‌లు, 5 ఫోర్లతో 84 పరుగుల విధ్వంసకరమైన హాఫ్ సెంచరీతో చెలరేగాడు. జస్ట్ కేవలం 16 పరుగుల తేడాతో సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు సిక్స్‌ల వరద పారించాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఇక ఈ మ్యాచ్‌లో పుంజుకున్నాడు. దాదాపుగా 22 బంతుల్లో 4 ఫోర్లు, 1 సిక్స్‌తో 32 పరుగులు చేశాడు. ఇక వీళ్ళిద్దరికీ తోడుగా చెప్పాలి అంటే రింకు సింగ్ కూడా దుమ్మురేపాడు. 44 పరుగులు చేసి నాటౌట్‌గా నిలిచాడు. ఫినిషర్ పాత్ర పోషిస్తున్న రింకు సింగ్ కూడా 44 పరుగులు చేయడం అంటే అది మామూలు మెరుపులు మెరిపించడం కాదు. ఇక న్యూజిలాండ్ బౌలర్లలో జాకోబ్ డఫీ 2 వికెట్లు, కేల్ జెమిసన్ 2 వికెట్లు తీయగా Christian Clark, Ish Sodhi, Mitchell Santner తలా ఒక వికెట్ తీశారు. అయితే క్రిస్టియన్ క్లార్క్ గనుక చూసినట్టయితే మొన్న మ్యాచ్‌లో మన వన్డే మ్యాచ్‌లో ఏకంగా 5 వికెట్లు పడగొట్టి అందరినీ కూడా ఆశ్చర్యపరిచాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే క్రిస్టియన్ క్లార్క్ భారత జట్టు నుంచి ఆ వన్డే సిరీస్‌ని లాగేసుకున్నాడు. కానీ దానికి ప్రతీకారంగా భారత జట్టు కూడా ఇరగదీసింది. ఇక బ్యాటింగ్‌లోనూ, బౌలింగ్‌లోనూ దుమ్మురేపింది. ఇక అలాగ కనుక అంటే మనం చూసినట్టయితే 238 పరుగుల భారీ స్కోర్ చేసినప్పుడు 239 పరుగుల టార్గెట్ న్యూజిలాండ్‌కి వస్తుంది కదా! అనంతరం న్యూజిలాండ్ 20 ఓవర్లలో 7 వికెట్లకు 190 పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైంది. అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు కదా! 40 బంతుల్లో 4 ఫోర్లు, 6 సిక్స్‌లతో 78 పరుగులు చేశాడు. విధ్వంసకర హాఫ్ సెంచరీతో రాణించాడు. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు, శివం దుబే 2 వికెట్లు తీసుకున్నారు. అర్ష్దీప్ సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ తలొక వికెట్ పడగొట్టారు. ఈ గెలుపుతో 5 టీ20ల సిరీస్ను టీమిండియా 1-0తో ఆధిక్యంలో నిలవగా రెండో టీ20 శుక్రవారం రాయ్పూర్ వేదికగా జరగనుంది. అయితే 239 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో దిగిన న్యూజిలాండ్కు తొలి ఓవర్లోనే బిగ్ షాక్ తగిలింది. అర్ష్దీప్ సింగ్ వేసిన తొలి ఓవర్ రెండవ బంతికే డివాన్ కాన్వే కీపర్ క్యాచ్గా వెనుతిరిగాడు. సంజు శాంసన్ స్టన్నింగ్ క్యాచ్తో ఖాతా తెరవకుండానే న్యూజిలాండ్ వికెట్ కోల్పోయింది. ఆ మరుసటి ఓవర్లో రచిన్ రవీంద్రను హార్దిక్ పాండ్యా ఆ క్యాచ్ అవుట్ చేయగా పెవిలియన్కు చేరాడు. అయితే రచిన్ రవీంద్ర వన్డే సిరీస్ ఆడలేదు. అయితే టీ20 సిరీస్ మీద ఖచ్చితంగా అందరూ దుమ్ము రేపుతాడు అనుకున్నారు. కానీ ఒకే ఒక్క పరుగు చేశాడు. దాంతో న్యూజిలాండ్ జస్ట్ 1 రన్కి 2 వికెట్స్ కోల్పోయింది. ఈ పరిస్థితిలో గ్లెన్ ఫిలిప్స్, టిమ్ రాబిన్ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. అయితే దాంతో పవర్ ప్లేలో న్యూజిలాండ్ 2 వికెట్లకు 50 పరుగులే చేసింది. పవర్ ప్లే ముగిసిన వెంటనే కెప్టెన్ సూర్య వరుణ్ చక్రవర్తిని రంగంలోకి దింపే ప్రయత్నం చేశాడు. అలాగే రంగంలోకి దింపి ఫలితాన్ని కూడా రాబట్టాడు. దూకుడుగా ఆడిన రాబిన్సన్ను వరుణ్ చక్రవర్తి క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. అయితే అప్పటికి రాబిన్సన్ కేవలం 21 పరుగుల వ్యక్తిగత స్కోర్ మాత్రమే చేసి ఉన్నాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 51 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే ఇక మార్క్ చాప్మన్తో కలిసి ఫిలిప్స్ చెలరేగాడు. తనకే సాధ్యమైన షాట్లతో బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సంజు తప్పిదంతో రన్అట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అయితే అలా తప్పించుకున్న తర్వాత ఫిలిప్స్ మరింత దూకుడుగా ఆడాడు. ఇక బూమ్రా బౌలింగ్లో చాప్మన్ ఇచ్చిన హై క్యాచ్ను రింకు వదిలేశాడు. ఈ అవకాశంతో ఈ జోడీ చెలరేగింది. భారీ సిక్స్లతో విరుచుకుపడిన ఫిలిప్స్ 29 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే అనంతరం దూకుడుగా మరింత పెంచాడు.
ప్రమాదకరంగా మారిన ఈ జోడీని అక్షర్ పటేల్ విడదీశాడు. అయితే సెంచరీ దిశగా సాగిన ఫిలిప్స్ను క్యాచౌట్గా బోల్తా కొట్టించాడు. దాంతో నాలుగో వికెట్కు నమోదైన 79 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ వెంటనే చాప్మన్ను వరుణ్ చక్రవర్తి అవుట్ చేయగా డారిల్ మిచెల్, శాంటన్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేశారు. అంటే ఆఖరి వరకు కూడా, ఆఖరి బంతి వరకు కూడా వాళ్ళు ఓడిపోతారని తెలిసినా, గెలుస్తారని తెలిసినా, ఏం జరిగినా కూడా న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ళు పట్టు విడవరనమాట. అయితే హర్ష్దీప్ బౌలింగ్లో మిచెల్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను ఇషాన్ కిషన్ వదిలేశాడు. అప్పటికే భారత్ విజయం ఖరారు కావడంతో ఈ క్యాచ్ డ్రాప్ టీమిండియాకు పెద్ద నష్టం జరగలేదు. అయితే ఇక శివం దుబే వేసిన ఆఖరి ఓవర్లో మిచెల్ 28 పరుగులు, క్లార్క్ 0తో వరుస బంతుల్లో వెనుతిరిగారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే భారత జట్టు ఫీల్డింగ్లో చాలా అంటే చాలా బలహీనంగా ఉందన్న విషయం స్పష్టమవుతోంది.
647.
చివరి ఇషాన్ కిషన్ క్యాచ్ పక్కన పెట్టేస్తే అంతకు మునుపు సంజు శాంసన్ తప్పిదం వల్ల కానీ, ఆ తర్వాత ఇంకొక క్యాచ్ వదిలేయడం కానీ, ఇవన్నీ గమనించినట్టయితే భారత జట్టు ఇంకా చేయాల్సిన విషయంలో చేయలేదన్నమాట.
అందరూ టెస్టులు చేయించుకోవాల్సిందే పిల్లలకి తప్పదు.
అంటే ఫీల్డింగ్ విషయంలో తప్పిదాలు చేస్తూనే ఉంది. గతంలో కూడా అంటే వన్డే మ్యాచ్ మనకి దూరం అవ్వటానికి కూడా ప్రధానమైన కారణం ఫీల్డింగ్ తప్పిదాలే. అయితే ఇక ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ విధ్వంసం మామూలుగా లేదు. అసలు తను రికార్డుల మీద రికార్డులు పడగొట్టాడు. అయితే ఇక ఈ మ్యాచ్లో మరొక అద్భుతమైన విషయం ఏంటంటే సంజు శాంసన్ స్టన్నింగ్ క్యాచ్. అయితే team India wicket keeper Sanju Samson ఒక నిజం చెప్పాలంటే జరిగిన మ్యాచ్లో తన వికెట్ కీపింగ్తో మైమరిపించాడు. ఒక రన్అట్ని మిస్ చేశాడన్న మాటే కానీ ఆ తర్వాత తన స్టన్నింగ్ క్యాచ్ ఎలా ఉందంటే మహేంద్ర సింగ్ ధోని తరహాలో సూపర్ డైవ్ చేసి క్యాచ్ను అందుకున్నాడు. అయితే ఆ క్యాచ్తో డివాన్ కాన్వే సిల్వర్ డక్గా వెనుతిరిగాడు. సంజు స్టన్నింగ్ క్యాచ్కు న్యూజిలాండ్ ఖాతా తెరవకుండానే వికెట్ కోల్పోగా స్లిప్స్లో ఉన్న టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఎగిరి గంతేశాడు. ప్రస్తుతం ఈ క్యాచ్కి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే సంజు శాంసన్ని నెటిజన్లు పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భారత జట్టు ఈ సిరీస్ను శుభారంభంతో స్టార్ట్ చేసింది. ఇంకొక 2 మ్యాచ్లు మనవి కాదనుకుని గెలిచేస్తే మాత్రం గేమ్ మలుపు తిరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.